8వ తారీఖుకి రాష్ట్ర స్థాయి బీజేపీ రాష్ట్ర స్థాయి మీటింగ్కి ఏర్పాట్లు చేస్తున్న బొమ్ముల దత్తు ఆధ్వర్యంలో కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అందరూ సొంత వాళ్ళ ఇంట్లో సొంత ఫంక్షన్ లాగా చేసుకుంటున్నారు అందరు కార్యకర్తలు, నాయకులు. రాజమండ్రి జిల్లా ప్రెసిడెంట్ బొమ్మల దత్తు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కార్యక్రమం అంతాను. ఎవరికాళ్ళే పనుల్లో ఉన్నారు, పనులు కార్యక్రమాలు అందరూ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు కార్యకర్తలందరికీ. నాయకులకి ఫోన్లు చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళలోనూ. కళకళకళలాడుతుంది అంతా పార్టీ ఆఫీస్ అంతా కూడా. కాలిపు సాయి గారు ఏం చేస్తున్నారండి? పళ్ళను పురమాయిస్తున్న బొమ్మల దత్తు. ఆఫీస్ రూమ్ కూడా ఫుల్ బిజీగా ఉంది. ఈ జెండాలు, ఫ్లెక్సీలతో
15 మంది వచ్చినాయి.
బ్యానర్లు వేసినందుకు ఫోన్ చేస్తాను. పొద్దునేమో సురేంద్ర బాబు ఫోన్ చేస్తే
15 మంది వచ్చినాయి. అయ్యే
పేరు, మన పేరు
వాళ్ళొక్కరికే స్వాగతం పలుకుతారు.
అక్కడ పొద్దున పేరు వస్తుంది కదా.
కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా ఫోన్లు చేస్తాం ఎడావుల్లో ఉన్నారు అందరూ కూడాను. చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ కార్యక్రమం, ప్రెస్టీజ్గా చేస్తున్న ఈ కార్యక్రమం. అడబాల రామకృష్ణ గారు అందరికీ ఫోన్ చేస్తున్నారు.
శని అది సోమవారం నైట్ వరకు ఉంటారు కదా, నైట్ వరకు మీటింగ్
ప్లేస్ ఉంటుంది. ఎంతమంది వస్తారు రెడీ చెప్తాను.
8వ తారీఖు పొద్దుటికల్లా నాయకులు అందరూ ఉండాలి, కార్యకర్తలు ఉండాలని ఫోన్లు.
నన్ను నేనే పొద్దున్న 10:30 మీటింగ్ వచ్చి పార్టీ గారు పొద్దున్న 10:30 పార్టీ ఆఫీస్లో మీటింగ్.
ఈ వీడియో బీజేపీలో ఉన్న ప్రతి కార్యకర్తకి చేరేలాగా కార్యకర్తలందరూ షేర్ చేయండి. అందరూను మీకు తెలుసున్న ప్రతి కార్యకర్తకి షేర్ చేయాలి.
చిన్నరాజు గారు అదే పొద్దున్న 10:30 మన పార్టీ ఆఫీస్లో మీటింగ్ రండి సార్.
స్వాగత ఏర్పాట్లు మనం చాలా గ్రాండ్గా చేయాలి.
10:30 సార్. నెక్స్ట్ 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 పంపుదాం. అమ్మ నిరంజన్ బాబు గారు ఎవరు నెంబర్ ఇచ్చారు నాకు? సాయి గారు, నిరంజన్ బాబు గారు దేంట్లో పెట్టారు?
రంజన్ బాబు తీసే అన్న.
తీసారా?
వాడుకోవచ్చు, నువ్వు వీడియోలో పెట్టారు.
దత్తు గారు, ప్రెసిడెంట్ గారు ఏమైనా మాట్లాడతారు? ఒకసారి మాట్లాడాలి. ఏర్పాట్ల గురించి ఒకసారి అన్ని కార్యకర్తలు అందరూ తెలియపరిచేలా మాట్లాడండి.
జూలై 8వ తారీఖు సోమవారం,
కట్టుబడి
జూలై 8వ తారీఖు సోమవారం, జూలై 8వ తారీఖు సోమవారం ఉదయం 9 నుంచి సాయంత్రం 6 గంటల వరకు రాజమండ్రి మంజీరా హోటల్లో రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఎప్పుడూ లేని విధంగా ఈసారి భారీగా చాలా విస్తృత స్థాయిలో మండల స్థాయి నుంచి కూడా పిలుస్తూ సుమారు 2000 మందితోటి పెద్ద ఎత్తున రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క అధ్యక్షతన జరుగుతుంది. అనేక మంది జాతీయ, రాష్ట్ర స్థాయి నాయకులు, మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి నుంచి అనేక మంది ఈ యొక్క సమావేశంలో పాల్గొంటారు. ఈ మధ్యకాలంలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున నెగ్గినటువంటి ముగ్గురు ఎంపీలు, అలాగే 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొంటారు. కేంద్రం నుంచి కేంద్ర మంత్రులు మురుగన్ గారు, కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రి వర్యులు మురుగన్ గారు, అలాగే మనకు ఆంధ్రప్రదేశ్కి చెందిన కేంద్ర మంత్రివర్యులు నర్సాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు కూడా ఈ యొక్క సమావేశానికి విచ్చేస్తారు. జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆర్గనైజేషన్ వ్యవహారాలు చూసేటటువంటి రాజ్యసభ ఎంపీ అయినటువంటి శ్రీ అరుణ్ సింగ్ గారు కూడా ఈ యొక్క సమావేశానికి విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర పదాధికారులు, అలాగే అసెంబ్లీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, జిల్లా పదాధికారులు, మండల స్థాయి అధ్యక్షులతోటి పెద్ద ఎత్తున ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఈ యొక్క కార్యవర్గ సమావేశాన్ని దృష్టిలో పెట్టుకుని రాజమండ్రి నగరం మొత్తం పెద్ద ఎత్తున అలంకరణ చేయాలని, సుమారు 20,000 జెండాలు, ఊళ్ళో ఉన్నటువంటి 250 పైచీలకున్న హోర్డింగులు అన్నీ కూడా పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క హోర్డింగ్లు అవి తయారవుతున్నాయి. ఈ యొక్క రాజమండ్రిని కాషాయమయంగా తయారు ఈ రోజు నుంచి రేపు ఎల్లుండ కూడా మొత్తం కాషాయమయంగా తయారవుతుంది. సోమవారం నాడు జరిగే ఈ సమావేశం పెద్ద ఎత్తున విజయవంతం అవుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అడబాల రామకృష్ణ గారు, కొద్దిగా ఈ వ్యవహారంలో కార్యక్రమ వ్యవహారాలు అన్నీ కూడా చెప్పండి. ఎక్కడెక్కడ ఏమే రకంగా ఏర్పాట్లు చేశారు ఒకసారి చెప్పండి.
భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలో భాగస్వామి ఈవేళ రాష్ట్రం అధికారంలో ఉంది. కూటమితో కలిపి అధికారంలో పంచుకుంటున్న సందర్భంగా ఈ విజయం ఏదైతే మనకి ఏర్పడిందో, సిద్ధించిందో, ఆ విజయం యొక్క ఆనందకరమైన సందర్భంలో ఈ యొక్క కార్యవర్గ సమావేశం ఏదైతే రాష్ట్ర కార్యవర్గ సమావేశం 8వ తారీఖుని రాజమండ్రి మంజీరా హోటల్లో జరగాలని రాష్ట్ర పార్టీ నిర్ణయించిందో, పురంధరేశ్వరి గారి అధ్యక్షతన జరపడానికి దానికి విస్తృత స్థాయి సమావేశంగా ఈసారి అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఈ కార్యవర్గ సమావేశాలు నిర్వహించాలని కేంద్ర పార్టీ నిర్ణయించింది. అంటే రాష్ట్ర కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్నాం కాబట్టి ఎప్పుడైనా 400 మంది 300 మందితో ఎగ్జిక్యూటివ్ సమావేశం నిర్వహించేటువంటి విధానానికి అమెండ్మెంట్ చేసి ప్రస్తుతం ఆ మార్పు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మార్పు చేసి ఈవేళ మండల అధ్యక్షుల స్థాయి నుంచి రాష్ట్ర అధ్యక్షుల స్థాయి వరకు కూడా ఉన్నటువంటి నేషనల్ జాతీయ బాధ్యతలు ఉన్నటువంటి వాళ్ళందరితో కలిపి మేము ఈవేళ సమావేశం విస్తృత స్థాయిగా నిర్వహించడం జరుగుతుంది. మన రాజమండ్రి నగరం ఆతిథ్యం ఇస్తుంది కాబట్టి రాజమండ్రి పార్టీ, జిల్లా పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇది ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ వస్తున్నటువంటి మన యొక్క డెలిగేట్స్ ఎవరైతే ఉంటారో మన ఆనందంగా ఇవాళ అధికారాన్ని భుజాన్ని వేసుకుని అధికారం సిద్ధించుకున్నాం అన్నటువంటి ఆనందంతో రాష్ట్ర ప్రథమంగా జరిగే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఉత్సాహంగా వస్తున్నటువంటి ఎవరైతే మన కార్యకర్తలు నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ గౌరవించుకుంటూ వాళ్ళకి మంచి ఆతిథ్యము, ఆశ్రయము, అలాగే ఇతర వసతి అన్నీ కూడా మనం మనం కల్పించడానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తున్నాం. ఎవరికి ఏ లోటు లేకుండా వచ్చిన అతిథులందరికీ కూడా మనం గౌరవప్రదంగానే చూసే విధంగా కూడా మనం వివిధ విభాగాలని, వివిధ డిపార్ట్మెంట్లను కూడా కేటాయించి అందులో మన నాయకులందరినీ ఇన్ఛార్జీలుగా పెట్టి ప్రతి ఇన్ఛార్జి కింద కూడా కొన్ని టీముల్ని పెట్టి మన ఈవేళ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా దానికి సంబంధించినటువంటివే. ప్రధానంగా ఇంత విస్తృత స్థాయిలో జరిగే రాజమండ్రిలో సుమారు ఆహ్వానితులైతే ఇతరత్రా ఎంపీలు ఎమ్మెల్యేలు ద్వారా వచ్చేటువంటి ఆహ్వానితులు కాని వారు కూడా ఒక 1000 మంది పై ఉంటారని కూడా అంచనాతో 3500 మంది సుమారు మన రాజమండ్రికి వస్తున్నారు. మనకి అందరికీ సరిపడ్డ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. నగరాన్నంతా కూడా మన అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు గారి ఆధ్వర్యంలో నగరం అంతా కూడా కాషాయమయం చేసేదిగా ప్లానింగ్ చేయడం జరిగింది. అన్ని కరెంటు పోల్స్కి జెండాలు కట్టడంతో పాటు నగరంలో ఉన్నాయి అన్ని పోల్స్కి కూడా హోర్డింగ్లు కట్టడం, ఎక్కడైతే రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి హోర్డింగ్లు ఉన్నాయో రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి సుమారు 50 కూడళ్లలో ఒక మన ప్రధానంగా కూడళ్లలో చిన్న జెండాలతో రౌండ్లుగా ఏర్పాటు చేసే కాషాయమయం చేయడానికి అలంకరణ చేయడం జరుగుతుంది. ప్రతి కార్యకర్త కూడా ఉత్సాహంతో మనకి కార్యక్రమంలో పాల్గొంటూ మనం అందరూ కూడా ఫీల్ అవుతూ ఇది మన బాధ్యత అని చెప్పేసి మన కార్యకర్తలు అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వారందరికీ కూడా మనం ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమం పూర్తి అయ్యేదాకా కూడా అన్ని విధాలా కూడా మనం చేస్తే మన కార్యకర్తలందరూ సహకరించాలని కోరుతున్నాం.